ఆంధ్రప్రదేశ్లో సంక్షేమమే తప్ప అభివృద్ధి లేదు అని విషప్రచారం చేస్తున్న పచ్చ మీడియాకు, తెలుగుదేశం పార్టీకి నచ్చని అనేక అంశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అంశాలను మనం ఒక్కొక్కటి గమనిద్దాం. విశాఖ అచ్యుతాపురం వద్ద తొలి దశలో రెండు వేల పంతొమ్మిది నవంబర్లో మూడు వేల డెబ్బై తొమ్మిది కోట్లతో ఏటీసీ అలయన్స్ టైర్ల కంపెనీ టై టైర్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేసింది. కోవిడ్ సంక్షోభంలో పద్నాలుగు పదహారు నెలల రికార్డు సమయంలో ఉత్పత్తి మొదలుపెట్టింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో సీఎం జగన్ చేతుల మీదుగా వాణిజ్య ఉత్పత్తి ప్రారంభించింది. జగన్ ప్రభుత్వ ప్రోత్సాహం బాగుండటంతో రెండవ దశ విస్తరణకు కూడా శ్రీకారం చుట్టింది. రెండవ దశలో ఆరు వందల ఎనభై కోట్లతో ప్యాసింజర్ వాహనాల టైర్ల తయారీ యూనిట్ను ప్రారంభిస్తున్నది. యూనిట్లో రెండు వేల ఇరవై నాలుగు చివరి త్రైమాసికానికి అందుబాటులో తీసుకురావాలని యోకోహామా గ్రూపు లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఏటా పదిహేడు లక్షల కారు టైర్ల తయారీ సామర్థ్యంతో జోరుగా విస్తరణ పనులు చేస్తున్నది. తద్వారా రెండు వేల మూడు వందల మందికి ఉపాధి కూడా కల్పిస్తున్నారు. కంపెనీలు వెళ్ళిపోతున్నాయని మొరిగే పచ్చ మీడియాకు ఈ వార్తలు అంతగా నచ్చకపోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఏ ఏ ప్రాజెక్టుల పనితీరు ఎలా ఉంది, ఏ ఏ నిర్మాణాలు జరిగాయి, అట్లా ఫోటోలతో సాక్ష్యాలతో సహా దీనికి ట్యాగ్ చేస్తున్నాము చూడండి. చూడటం వల్ల మీకు విజువల్ దీనివల్ల కొంత విశ్వాసం కలుగుతుంది. అంటే శంకుస్థాపన చేశారు కాదు, ఇవి చాలా ప్రాజెక్టులను ప్రారంభించారు, వాటి వల్ల ఉపాధి కలుగు కలిగింది, ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది, ప్రభుత్వానికి ట్యాక్సులు వస్తాయి, ప్రజలకు ఉపాధి లభిస్తుంది. దురదృష్టవశాత్తు పచ్చ మీడియాకు మాత్రము కన్నీళ్లు వస్తున్నాయి అభివృద్ధిని చూసి. అలాగే ఈ అనంతపురం సభలో రాప్తాడు సభకు వచ్చిన లక్షలాది మంది జనాన్ని చూసి కడుపు మండిపోతుంది. దాంతో ఇంకా దుష్ప్రచారాన్ని ఇంకా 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 పెంచే ప్రమాదం ఉన్నది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. The moonlight, the summer sky, it was the best we ever had. And we'll stay young forever. We'll never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky.